నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. కాంగ్రెస్ ప్రభుత్వము చేనేతల సంక్షేమం కోసం చేనేతలకు సంబంధించిన రుణాలను, అంటే బ్యాంకులు అప్పులుంటాయి కదా చేనేత కార్మికులు, అవి మాఫీ చేస్తున్నామని అందుకోసం 33 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తున్నట్టు నిన్న కాంగ్రెస్ ప్రభుత్వము ఒక జీవో జారీ చేసింది. సంతోషం, సపోర్ట్ కొడదాం, రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేద్దాం. దానికంటే ముందుగా సంక్షేమం ఎంత, సంక్షోభం ఎంత, సాధ్యాసాధ్యాలు ఏంటి అనేది కూడా స్పష్టంగా మాట్లాడుకుందాం మిత్రులారా. వీడియో ఖచ్చితంగా చూడండి. పద్మశాలి మిత్రులారా, మీరైతే వీడియో ఖచ్చితంగా చూడాల్సిందే. మొత్తం మీదైతే మనం అనుకున్నట్టే జరిగింది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి యావత్తు పద్మశాల ఓట్లు కొట్టేందుకు ప్రభుత్వం ఏదో ఒకటి చేస్తుంది, ఏదో ఒక ఎరవేస్తుంది అనుకున్నాం. ఆ ఎరనే 33 కోట్ల రూపాయలు. చలో, ఏ అధికార పార్టీ అయినా సరే, ఏ పార్టీ అయినా సరే ఓట్ల కోసం ఖచ్చితంగా నానా తంటలు పడుతుంది. ఆ తంటలో భాగమే 33 కోట్లు. మరి ఈ 33 కోట్ల రూపాయలు ఎంతవరకు సాధ్యం, ఎంతవరకు అసాధ్యం, సంక్షేమం ఎంత, సంక్షోభం ఎంత? ఈ 33 కోట్లు రిలీజ్ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పిందంటే లక్ష లోపు రుణమాఫీ ఉన్న వాళ్ళకే ఇవి వర్తిస్తా అని చెప్పింది. మరి ఎంతమంది చేనేత కార్మికులకు లక్ష లోపు రుణమాఫీలు ఉన్నాయి? కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే అందరినీ భోజనం పిలిచింది, చేనేత కార్మికులు అందరినీ భోజనం పిలిచి బంతలు కూర్చుని పెట్టి ఇస్తటేసింది. ఇక పెడుతుంది లోపు ఏ నువ్వు నీకు లేదు, నీకు లేదు, నీకు లేదు, నీకు లేదని అందరినీ ఎలగొట్టింది. మిగిలితే ఒకరిద్దరే మిగిలితే అలకించేస్తుంది, అంతే కదా. ఇప్పుడు చేనేత కార్మికులందరూ భోజనం పిలిచింది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి రండి తిండి పెడతారా అని పిలిచింది. పిలిచి అందరూ బంతలు కూర్చుని పెట్టి ఇక పెడతారేమో తిందమేమో అనుకున్న లోపు లక్ష లోపు ప్రకటించింది కదా. ఏ నీకు 2 లక్షల రుణం ఉన్నా నీకు నువ్వు అర్హుడు కాదు, 3 లక్షలు నువ్వు అర్హుడు కాదు, 1,50,000 నువ్వు అర్హుడు కాదు, లక్ష లోపు ఉన్న వారికి నుంచి కూర్చుని పెట్టింది. ఆ లక్ష లోపు ఉన్న వాళ్ళు ఉన్నారెంతో లేరెంతో, ఉంటే ఒకరిద్దరు వెళ్తారు కావచ్చు. వీళ్ళు ఏమంటున్నారంటే ఇలా ఆ బంధు ఈ బంధు అని రైతు బంధుల పేర నేనేమంటున్నా, రైతులకు సాగు చేసే రైతులకు ఖచ్చితంగా ఇవ్వాల్సింది, నేను దాన్ని తప్పు పడతలేను. కానీ బీడు భూములకు కూడా రైతు బంధుల పేర కొన్ని వందల కోట్లు, వందల వేల కోట్లు ఇట్లా ఉచితంగా కుమ్మరిస్తున్నారు కదా. కాయ కష్టం చేసి రెక్కలు ముక్కలు చేసి చేనేత కార్మికుల సంక్షేమం కోసం ఇట్లెందుకు కుట్రలు చేస్తున్నారు అంటున్నా. మీరు రుణాలు మాఫీ చేయాలనుకున్నప్పుడు మొత్తం చేనేత కార్మికులు రుణాలు మాఫీ చేయండి. ఏ సాధ్యం కాదా? ఎందుకు సాధ్యం కాదు? ఇన్ని ఉన్నాయి పద్మశాలి ఓట్లు, కొద్దిమంది చేనేత కార్మికులు ఉన్నారు. ఇప్పుడు పెద్దలు lramana గారు, ఆయనకు చేనేత వ్యవస్థ స్పష్టంగా తెలుసు, ఎందుకంటే దానిపైన పనిచేసిన వ్యక్తి కాబట్టి, నాయకుడు కాబట్టి. గతంలో మండలి సాక్షిగా చెప్పిండు, వ్యవసాయ రంగం తర్వాత అతిపెద్ద వ్యవస్థ చేనేత వ్యవస్థనే కాబట్టి ఈ చేనేత వ్యవస్థ కాపాడుకోవాలంటే కనీసం 2000 కోట్ల రూపాయలు ప్రకటించాలని, కేటాయించాలని చెప్పి రమణ గారు స్వయంగా మండలి సాక్షి చెప్పిండ్రు. 2000 కోట్లు కేటాయించాలని చెప్పిండ్రు. ప్రభుత్వం ఎంత ప్రకటించింది? 300 కోట్లు, 400 కోట్లు ప్రకటించింది కంటే అందులోంచే 33 కోట్ల రూపాయలు. అరే చేనేత వ్యవస్థ కుంటుపడుతున్నది, చేనేత కార్మికులందరూ ఉపాధి కరువు అయిపోయి అసలు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేక చెల్లచెదరైపోతున్నారు. వ్యవస్థను కాపాడండి, వ్యవస్థ వారి చేదన పని కల్పించండి. కానీ ఇట్లా ఎంతవరకు మోసం చేయాలి? ఇప్పుడు నేనేమంటున్నా పద్మశాలి సోదరులారా, బాగా ఆలోచించండి. ఈ 33 కోట్ల రూపాయలు ప్రకటించింది కదా కాంగ్రెస్ పార్టీ. నేనేమంటున్నా, ఈ 33 కోట్ల రూపాయలు అనేది ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని ప్రకటించిందండి. ఓకే, ప్రకటించినప్పటికి కూడా ఈ 33 కోట్ల రూపాయలు ఎంతమంది చేనేత కార్మికులకు చేరువ అవుతాయి, ఎంతమందికి లక్షలోపు రుణమాఫీలు ఉన్నాయి? కాంగ్రెస్ పార్టీ ప్రకటిస్తే చేనేత కార్మికులకు ఉన్న రుణాలన్నీ మాఫీ చేస్తున్నామని ప్రకటించాలి. అట్లా కాకుండా 33 కోట్లు ప్రకటించి అది ఎవరికి దక్కకుండా చేసి ఆ నిధులను వేరే వైపు మళ్లించి బాంజేబులకు ఇంజేబులకు ఒప్పుకోవడం తప్పించి ఇంకోటి ఏం లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నా, ప్రజాపాలన పేరుతో వచ్చింది కదా, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 40 మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. వారు ఆత్మహత్య చేసుకున్న వారు తలరాత బాగాలేక కాదు, కాంగ్రెస్ పార్టీ రాజకీయ కక్షలు కట్టి వారి తల మీద చావు తలరాత రాసింది. దిక్కుతో 40 మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకుంటే కనీసం పలకరించే పాపాలు వాళ్ళని ఒక రాక్షసత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎంతకాలం మోసం చేస్తారు మీరు పద్మశాలి సమాజాన్ని? ఇది కాదు, నేను కాంగ్రెస్ పార్టీకి చెప్తున్నా, ఇట్లా మోసం చేయకండి మీరు. అరే వారికి పని కల్పించండి. ఎలా అరే వందల ఎకరాల జాగా ఉన్న వాళ్ళకేమో ఇట్లా వందల వేల కోట్ల రూపాయలు కుమ్మరిస్తున్నారు. గుంట జాగలేని, ఉండేది గుడిచి లేని, కాయ కష్టం చేసుకుంటే తప్ప కడుపుంటే చేనేత కార్మికుల విషయంలో ఇంత కక్ష మీకు ఎందుకు అంటున్నా నేను. రేవంత్ రెడ్డి గారు, మేమేదో ఇట్లా మాట్లాడుకోకుండా అనుకోకండి, బరాబరి బుద్ధి చెప్తాం, తస్మాత్ జాగ్రత్త. అరే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఆత్మహత్య చేస్తున్న నేత కార్మికులకు నష్టపరిహారం లేదు, చేనేత కార్మికులకు ఉపాధి లేదు, పోనీ పద్మశాలి నాయకులకు పదవులు లేవు, సంక్షేమం లేదు, అధికారం లేదు, ఏది లేదు. 33 కోట్లు ప్రకటించగానే అది ఎంతవరకు సాధ్యం, ఎంతవరకు అసాధ్యం, అది ఎంతమంది చేనేత కార్మికులు చేరుతాయి, అది ఏమి తెలియకుండా మనం సపోర్ట్ కొట్టి రేవంత్ రెడ్డికి జోకుతున్నాం, పాలాభిషేకం చేస్తున్నాం.